హాయ్ అండి, నమస్తే. వరంగల్ భద్రకాళి దేవాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న 16వ తారీఖు ఆర్యవైశ్యుల పూజ చాలా ఘనంగా జరిగిందండి. గూండా ప్రకాష్ గారు, హైమవతి గారు, ఇలా చాలామంది ఆర్యవైశ్యులు ఈ పూజలో పాల్గొన్నారు. భద్రకాళి అమ్మవారికి అన్ని రకాల అభిషేకాలు, పూజలు, పట్టు వస్త్రాలు, లక్ష కుంకుమార్చన, ఇలా అన్ని రకాల పూజలు చేసి అందరికీ అన్నప్రసాదాలు కూడా పెట్టారండి. మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నమస్తే.
శాంతి శాంతి శాంతి.
ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా ధామే శాంతా
మే దేహి దేహి మే దదామి
మే దదామి దదామి మే మే దదామి తే తే దదామి మే మే దదామి తే దదామి తే తే దదామి దదామి తే నిని తే దదామి దదామి తే రే తే నిని తే తే ని మే మే ని తే తే ని మే ని మే మే ని ని మే ధేహి ధేహి మే ని ని మే ధేహి మే ధేహి ధేహి మే మే ధేహి ని ని ధేహి మే మే ధేహి ని ధేహి ని ని ధేహి ధేహి ని తే తే ని ధేహి ధేహి ని తే ని తే తే ని ని తే దధే దధే తే ని ని తే దధే తే దధే దధే తే తే దధే దధైతి దధే నిహారమిదిన్ నిహారన్ నిహారమిన్ని నిహారన్ నిహారమిన్ని వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మ ఆధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మ ఓజశ్చ మే సాశ్చ మ ఆయుశ్చ మే దదా చ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే భగస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో ఏషాం కించ నామ మద్.
విశ్వాహ భేషజే శివా రుద్రస్య భేషజే దదానో మృణదేవతే.
శివాగో రుద్రాయ తమసేకవర్తిరే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం యథా నశ్యమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాదురం.
క్షయద్వీరాయ నమసా విధేమదే యచ్చంచయోశ్చ మనురాగిజే పితా తవస్యామతవరుద్ర ప్రణీతౌ.
మానో మహాందముదమానో అర్భగం మానౌక్షందముదమానౌక్షిదం మానోవధేః పితరం మోదమాతరం ప్రియామానస్తనువో రుద్రరేరిషः.
మానస్తోగేతనయే మాన ఆయుషమానో గోషమానో అశ్వేషురీరిషः వీరాన్మానో రుద్రభామితో వధేర్హవిష్మంతో నమసా విధేమదే.
ఆరాత్తే గోఘ్న ఉత పౌరుషఘ్నే క్షయద్వీరాయ సున్నమస్మే తే అస్తు రక్షాజనో అధిజదేవ బ్రూహ్యథా జనः శర్మ యచ్చద్వివరः.
సంయువానం భువన్న భీమోపహర్తుముగ్రం పురాచరిత్రే రుద్రస్తమానో అన్యంతే అస్మన్నివ బంతు సేనా.
తస్య హేతిర్విడత్తు పరిత్వేషస్య దుర్మతిరఘాయోः అవస్థిరామఘవద్భ్యస్తనుష్వమీఢ్వస్తోకాయతనయాయ మృడయా.
శివతమ శివోనస్సు మనాః పరమే వృక్షాయుధం నిధాయ వసాన ఆచరతి నాగం బిభ్రదావై.
విలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగుంభేదయోన్యమస్మన్నివ పంతుతా.
సహస్రాణి సహస్రధాబాహోస్తవహేదయः యాసామీశానో భగవః పరాచీనాముఖాకృతి.
సహస్రాణి సహస్రశో ये रुद्राधिभूम्या तेषागुं सहस्रयोजने वधन्वानि तन्मसे.
హత్యర్నవేంతరిక్షే భరాహి నీలగ్రీవాశ్చ శర్వాసాక్షమాచర.
నీలగ్రీవాశ్చరికంఠారివగూరు విజాగసే.
యామిషం గిరిహంతహస్తే బిభర్షస్తరే.
గిరిత్రతాం కురు మాహి పుంసే పురుషం జగత్.
శివేన వచసా త్వా గిరిశాచ్చ వదామసి.
నః సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనా అసత్.
అధ్యవోచధివక్తా ప్రథమో దైవ్యోభిషగో.
అహేగశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యः.
సాంద్రో అరుణ ఉపభ్రస్య మంగళः.
భీమాగుం రుద్రాభితో దిక్షుశ్రితాः సహస్రశో వైశాగుం హేడ ఏవ హే.
సర్వతి నీలగ్రీవో విలోహితः.
గోపాదృశన్నదృశన్నుదహార్యः.
విశ్వాభూతాని సదృష్టముదయాతినः.
అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే.
అస్య సద్వానోహంసేభ్యో వరుణः.
ధన్వనస్వముభయోరార్నియోర్జ్యా.
దేహస్థైషవः పరాద పర్ణశద్యాయ చ నమోపగురమానాయ చ విఘ్నతే చ నమాఖ్య
యోర్ఘ్యం శ్రీ భద్రకాళీ పరాంబాయే శ్రీ భద్రకాళీ పరాంబాయే ఆపోహిష్ఠామయాభువస్థాన ఊర్జే దధాతన.
ఆచమనీయం ఔపచారిక స్నానం.
మహేరణాయ చక్షసే.
హస్తస్య భాగే
ఉషతీరివ మాతరः.
వామవాచస్యక్షదాది
ఆపోజనయథా జనः. హిరణ్యవర్ణా శుచయः పావకాయాసు జాతः కశ్యపో యాస్వింద్రः. అగ్నియా గర్భం దధిరే విరూపాస్తానः పశ్యగ్రస్యో न భవంతు.
యాధాగం రాజావరుణో యాజ మధ్యే సత్యానృతే అవశ్యంజనానా.
పశ్యదశ్రుతయో యాः పావకాస్తానः పశ్యగ్రస్యో न భవంతు. యాసాం దేవాదిగన్వంతు భక్షయ్యాन्तరిక్షే బహుధా భవంతి.
యాః పృథివీం పజసోందంతి శుక్రాస్తానా పశ్యగ్యస్యో నా భవంతి.
శివేన మా చక్షుషా పశ్యదా పశ్యవయాతను.
నవ ఏకాదశ. ఓం మూర్ధానం దివో అర్ధం పృథివ్యా వై.